కదనా? మూట కట్టుకుని ఎత్తుకొని పోయినా సంచికి అయితే కావాలన్నా ఉంది నా కాడ.
అది మా పిన్ని వాళ్ళ చెట్టు.
ఆ పిన్ని వాళ్ళ మామ వాళ్ళది.
హైదరాబాద్ లో మూడు కాయలు ఇరవై రూపాయలు.
మనం బోర్డు పెట్టాలి.
హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel A M B Telugu vlogs.
రా, ఎక్కడికి రా?
ఊర్లో పెళ్లి హడావిడంతా అయిపోయింది. చుట్టాలు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సో మధ్యాహ్నం అయింది. మా అత్తయ్య మన అరటి తోటలో మునక్కాయలు ఉన్నాయి అని చెప్పారు. సో మునక్కాయలు ఇంకా మునగాకు ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి, కోసుకుందాము అనేసి అంటే వెళ్దామని అయితే అది కూడా మా ట్రాక్టర్లో ఎక్కేసి స్టార్ట్ అయిపోయాము.
ఓకే, తోలు తోలు తోలు, అక్కడ తోలు. యాడికి వచ్చినావురా? యాడికి వచ్చినావు? యాడికి వచ్చి ఎందుకు
చైనాకి చైనాకి వచ్చేసి ఉన్నాం.
ఎందుకు?
ఇట్లా రిపీట్ చేసి వచ్చాం.
అవునా?
కదనా?
చూస్తున్నారు కదా, ట్రాక్టర్ దిగేసి అలా తోటలో నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ రైట్ సైడ్లో ఉన్నదంతా మా అరటి తోట. ఈ తోట లోపల నుంచి ఎండింగ్కి వెళ్తే మునగ చెట్టు ఉంటుంది. మోస్ట్లీ మేము ఎప్పుడు వచ్చినా మునక్కాయలు ఉంటే కంపల్సరీ వచ్చి కోసుకెళ్తూ ఉంటాము. మునగాకు ఫస్ట్ మునక్కాయల కంటే మునగాకు ఇష్టం నాకు.
మంచిది కూడా.
మొన్నే ఊరికి వచ్చేటప్పుడే తిన్నా, మా ఫ్రెండ్ ఇస్తే. సోనీ నువ్వు ఇస్తేనే తిన్నా, నీకోసం మళ్ళీ తీసుకొస్తా.
ఒక మూట కట్టుకుని ఎత్తుకొని పోయినా సంచికి అయితే కావాలన్నా ఉంది నా కాడ.
ఎన్ని ములక్కాయలు! కానీ మేము నేను మా పిన్ని ఎప్పుడు వచ్చినా చెట్టు ఇరగ్గొట్టి వెళ్తున్నాం అనేసి మా అత్త మరీ మరీ చెప్తుంది చెట్టు ఇరగ్గొట్టకండి అని. అదిగో అసలు చెప్
ఇక కాయలు అక్కడ
ఏ దొంగ దొంగ దొంగ
ఏ దొంగ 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 లుంగిలో లుంగి దొంగ, ములక్కాయలు లొంగుకున్నావా?
ఆ కొమ్మలాకు కాయలు కానొచ్చు.
నువ్వే కోసావా?
కంప చెట్టు ఒకరా అటే.
నాకు గట్టిగా ఆంచు, కింద పడుతున్నావంట. ఆ దొరికినాయి దొరికినాయి మూడు కాయలు.
అలా లాస్ట్కి రెండు ఉన్నాయి దానికి. అర్రే,
ఇరగ్గ ఇప్పుడు అరుస్తుంది ఇంకా మీ అమ్మ, ఏసర్రా ఇరగ్గొట్టారా అంటది. నేను ఇందాక నుంచి దాని మీదే పట్టున్నా.
ఇంత కష్టపడి కిందికి దిగి కూడా కొమ్మ కొట్టినామంటే వేస్ట్ ఇంకా.
అంటే కాదు, ఎప్పటికైనా ఇరిగిపోతే కాయలు ఉన్నాయి.
కింద ఒక ములక్కాయ ఉంది,
ఈయన ఆడికి ఆడికి కొట్టేచ్చే మళ్ళీ చిగుర్లు వేస్తాయేమో బాగా.
కింద మునక్కుతున్నారు పాపం. నాని తల మీద చాలా కాయలు ఉన్నాయి పైకి.
దోటి ఉండాలి ఇక్కడ మీ మామ కట్టినాడు కత్తికే దోటితో ఇట్లా గుంజితే వచ్చాయి పై.
ఏంటి చాలా ఏ మెల్లగా అమ్మా. చూస్తారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో, కోస్తున్న కొద్దీ ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి, ఇంకా కోస్తూనే ఉన్నాము. అక్కడికే చాలా వరకు కోసేసాము, ఇంకా సరిపోవట్లేదు. చెట్టుకి కాయలు కనిపిస్తూ ఉంటే మనకి ఇంకా కొయ్యాలి కొయ్యాలి అని అనిపిస్తుంది కదా. అందులోకి ఎవరు ఏమి అనేవాళ్ళు లేరు, మన చెట్టు మన తోట, ఎవరు వద్దంటారు చెప్పండి. ఇంకా లాస్ట్కి కోసం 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 విసుగొచ్చి మధ్యలో ఆపేసి వచ్చేసాము.
దొర.
అక్కడ మా పిన్ని ఆకులు కాయలు, పిన్ని ఆకు ఆకు పీకుతున్నావా కాయలు పీకుతున్నావా
ఏ దొరికితే
కదా
చెప్పు. ఆకులు చూపిస్తుంది మా మెల్లిగా, అది ఇరుచుకో.
ఇది బయటకు పైకి రైతే ఆ మూడు
అక్కడ కర్ర కట్టి ఉంది ఎందుకు?
ఆడ ఎత్తుకునేటికి పోయింది. అయ్యి నాని ఆడాల
ఏది
కాయలు మిగలడం పర్వాలేదు, ఎవరు ఎత్తపోతుంది. ఈడ పైకి వచ్చినప్పుడు పనికిపోతుంది.
ఇది పోయింది.
అది కాక లోపల ఉండవు, ఎవరు తొందరగా కనపడవు.
కింద నాలుగు ముక్కలన్నీ వస్తాయి మా పడేకు, ఎక్కువ కాయలు ఉన్నప్పుడు తెలియదు మనకి. చూస్తున్నారు కదా లాస్ట్లో కొంచెం ఒక ములక్కాయకి డ్యామేజ్ ఉందని మా వారు పడేశారు. నేను అదే అంటూ ఉన్నాను, హైదరాబాద్లో మనం కొనుక్కోవాలి, ఇరవై రూపాయలకి మూడు కొంటున్నాము, ఇక్కడ నీకు ఎక్కువ కాయలు కనిపించేసరికి కొంచెం డ్యామేజ్ ఉన్నా పడేస్తున్నావు అని అంటున్నాను నేను. అంతే కదండి, అదైతే నిజమే కదా.
జాగ్రత్త యూట్యూబర్లు అదే పనిగా పోయి ఎవరన్నా వరిన ఆడుతుంటే అడి పోయేది, ఎగజెక్కేది, ఆ బురదలో దిగేది, అటు చెయ్యి వేసేది, నాటడానికి వచ్చినామని చూపిస్తానులే.
నాటుదాము నాని అక్కడ పెట్టు. ఇప్పుడు నేను నిజంగా ఎంత పని చేస్తాను చూడండి, వరి నాటుతా ఎక్కడైనా ఒక పొలం అంతా చూపిస్తా.
ఆ, అది పోయి చాలు వరి నాటిన కంటే
చూసారా ఎన్ని మాట్లాడుతున్నారు మా వాళ్ళు.
చైతు వా చైతు
అశ్విత్
చూస్తావా?
ఇది చూస్తావా అంట. చూస్తున్నారు కదా మునక్కాయలు మునగాకు ఫుల్గా తెంపేశాము. అసలే వర్షాలు పడ్డాయి కదా, లేతగా చిగురు చాలా బాగా వచ్చింది, లేత లేతగా ఉంది ఆకు. మున మునక్కాయలు కూడా లేతగా ఉన్నాయనుకోండి, బట్ ఆకు ఏంటంటే ఫ్రెష్గా రావడం వల్ల చాలా లేతగా చాలా బాగా కనిపిస్తుంది. మునక్కాయలు ముందు నుంచి ఉన్న కాయలు, కొత్తగా వచ్చిన కాయలు అన్నీ కలిపి అయితే ఆల్మోస్ట్ చూసారు కదా ఒక సంచి నిండా కోసేసాము. ఆ మా తమ్ముడు చూడండి స్నాప్ పెట్టుకోవాలనేసి ఫొటోస్ కోసం కాయలన్నీ పట్టుకొని ఉన్నాడు.
ఆర్గానిక్ అని బోర్డు పెట్టదు, అదే ఆర్గానిక్ అని
ఆర్గానికేగా ఎట్లా?
ఒకటి పది రూపాయలు హైదరాబాద్లో.
బోర్డు పెడితే
పదరా ఇవి చూపి పిన్ని నాని దగ్గర
ఏ మరి అదే ఏదో అరుచ్చా
చూపించిన
పద.
బోర్డు.
ఇది చూడండి మా తమ్ముడు మునక్కాయలు, మా అత్త ఆకులు.
అత్త ఆకు అమ్ముతుంది, అన్న కాయలు అమ్ముతాడు.
అక్కడికి వెళ్ళి కోసుకొని వచ్చాడు.
సీతాఫలం అంటే
బా ఇప్పుడే పిన్ని సీజను, సీతాఫలం సీజను.
ముందు అంటే నాటే ముందు ముందు వచ్చేటాయిలే.
ఏండర్రా
ఇంకా బనానాస్ అవ్వలేదు చూడండి, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి బనానాస్.
పిలుచురా అబ్బాను,
పిలువురా
గట్టిగా పిలుచు.
కాళ్ళకి.
పోతుందిరా.
ఎక్కడ పోయేది? పల్లెటూరుకి వస్తే అన్నీ అనుభవించవచ్చు. చూస్తున్నారు కదా, మునక్కాయలు పట్టుకొని నడుచుకుంటూ వస్తుంటే నా డ్రెస్కి కంప చెట్టు గట్టిగా అతుక్కొని ఉంది. అసలు ఫుల్ గుచ్చుకుంటుంటే ఇంకా మా అత్తయ్య వచ్చి తీశారు. అదే అంటున్నా పల్లెటూరుకి వస్తే అన్నీ అనుభవించవచ్చు అని. ఇక్కడ మా అత్తయ్య లేతాకులు కోస్తున్నారు. ఎందుకంటే మేము ఊరు వచ్చినప్పుడు తినాలనిపించినప్పుడు ఈ ఆకుల్లోనే అన్నం తింటాము, బాగుంటుంది. అవి కట్ చేసుకుందాం, మా అత్తయ్య కట్ చేస్తుంది చూడండి. లేతాకులు కట్ చేయమంటే మా అత్తయ్య పెద్ద పెద్ద ఆకులు కూడా కట్ చేసేసారు. చిన్న ఆకులు అయితే విరిగిపోకుండా ఉంటాయి, పెద్ద ఆకులు అయితే తొందరగా విరిగిపోతాయి.
కష్టపడి కట్ చేస్తున్నావా? అక్కడ మా మామయ్య కూడా కట్ చేసుకొని వస్తున్నారు చూడండి, నేను మీకు చూపిస్తాను. నాకు కొన్ని అత్తయ్య. ఫైనల్గా మా అత్తయ్య పెద్ద పెద్ద ఆకులు కట్ చేసింది. తినడానికి సరిపోతే బాగుంటుంది. హైదరాబాద్లో దేనికన్నా పూజకైనా దేనికైనా వాడాలంటే మినిమం ఒక ఆకు ఇరవై రూపాయలు అన్నా పెట్టి కొనుక్కోవాల్సింది వస్తుంది. ఇక్కడ మనకి ఫ్రెష్గా దొరికినప్పుడు ఒకసారి అన్న అనుభవించి యూస్ చేస్తే అయిపోతుంది కదా. మా అత్తయ్య పెద్ద ఆకులు పట్టుకుంది. అగో మా మామయ్య కూడా కట్ చేసుకొచ్చారు చూడండి. అంతే.
వచ్చినప్పుడల్లా మేము ఆకులోని అన్నం తినాలి అని నేను మా పిన్ని అడుగుతూ ఉంటాం కాబట్టి కోసుకొని వచ్చేసారు మా మామయ్య.
వాడికి కాళ్ళకు బురద అయితే ఇందులోకి వచ్చి కడుక్కుంటున్నాడు. ఇవా అంటే కంటిన్యూస్గా వర్షం పడుతుంది మేము వచ్చినప్పటి నుంచి, దానివల్ల వాటర్.
అయిపోయి అంతా ఇంటికి పోతున్నాం. ఇంకా మా పెద్ద బామర్ది హెవీ డ్రైవర్ డ్యూటీ. ఎవర్రా డ్రైవింగ్ చేసేది?
చూస్తున్నారు కదా, మా తోటలో మునక్కాయలు మునగాకు పీకింది సరిపోక మేము వచ్చే దారిలో మా రిలేటివ్స్ది ఒకటి మునగాకు చెట్టు కనిపించింది అనేసి మునగాకు అక్కడ కూడా పీకేసాము. అలా ఉంటుంది మాతో. ఆ గ్రీనరీ బాగా కనిపించింది, లేతగా ఉంది, అందుకని పీకేసాము.
ఆల్రెడీ కోసిండ్రులే.
ఇదిగో కింద పడిపోయింది.
ఆడికి వచ్చినప్పుడు కోసుకొచ్చుకున్నా కానీ మచ్చు కోసుకొచ్చుకుందు కదా మౌనిక.
చూస్తున్నారు కదా, నేను గోరింటాకు వస్తూ ఉన్నాను తెచ్చుకోవడం కోసము. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూడా గోరింటాకు చెట్టు ఉంటుంది హైదరాబాద్లో. అక్కడికి వచ్చినప్పుడు కోసుకోవచ్చు కదా, ఇంత దూరం నుంచి ఎందుకు వనక కోసుకోవడం అని అంటుంది. ఇంకా గోరింటాకు అయిపోయిన తర్వాత పక్కనే కరివేపాకు చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా కరివేపాకు స్మెల్ వస్తుంటే వదులుతామా చెప్పండి, ఆర్గానిక్గా కనిపిస్తే. ఇంకా కరివేపాకు, నిమ్మకాయలు ఏవి దొరికితే అవి కోసి పడేసాము అంతే. ఇంక ఇక్కడ హైట్గా ఉన్నవన్నీ మా తమ్ముడు కోస్తూ ఉన్నాడు. అవి పైకి ఉన్నాయి, నిమ్మ చెట్టుకి నిమ్మ ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఇంకా వాటి జోలికి మేము వెళ్ళకుండా నా సాధ్యమైనంత వరకు నేను కోసుకొని వచ్చాను.
వాసన
అందుకే నేను కరివేపాకు వాసనకే వచ్చాయి.
కరివేపాకు, గోరింటాకు, నిమ్మకాయలు అయిపోయింది. ఇంకో వచ్చే దారిలో వేరే వాళ్ళ ఇంటి దగ్గర మా చుట్టాలే, వాళ్ళ దగ్గర పూల చెట్లు కనిపిస్తే ఇంకా ఆ పూలు కూడా అడిగేసి కోసేసుకున్నాము. లాస్ట్ టైం కూడా వెళ్ళినప్పుడు ఇలానే చెట్టు నిండా కనిపించినప్పుడు వీళ్ళ దగ్గరే కోసుకున్నాము. ఎందుకంటే మనకి ఇక్కడ ఫ్లవర్స్ చెట్టు నుండి కోసుకొని పెట్టుకునే అంత దొరకవు కాబట్టి ఊరు వెళ్ళినప్పుడే ఇవన్నీ తీసుకొని వస్తూ ఉంటాము. ఇక్కడ అదే ఇంటి దగ్గర నేను పూలు కోస్తుంటే పిల్లలు ఆడుతూ ఉన్నారు. మా వాడు వాళ్ళతో ఫుల్ రచ్చ చేసేసాడు. ఆ గ్యాప్లో ఫుల్ ఆడేసుకున్నాడు.
తెలుసా ఏం పేరు? అడుగు.
ఆ రోజు నైటే ట్రైన్, ఫైనల్గా ట్రైన్ ఎక్కేసాము. మార్నింగ్ అయితే హైదరాబాద్లో దిగిపోయాము. ఫైనల్గా హైదరాబాద్కి అయితే వచ్చేసాము. అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాము. కంటిన్యూస్గా వర్షం పడడము, అస్సలు రెస్ట్ లేకుండా అసలు ఎలా అయిపోయాము చూడండి. మా ఫేసెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది చాలా.